koratala siva తన ప్రతి సినిమాలో ఎంటర్టైన్మెంట్తో పాటు మంచి మెసేజ్ కూడా ఇస్తూ ఉంటారు. అందుకని కొరటాల నుంచి సినిమా వస్తుందంటే అందులో ఏదో మ్యాటర్ ఉంటుందని ఆతృతంగా ఎదురు చూస్తుంటారు ప్రేక్షకులు. ఇప్పుడు గ్లోబల్ స్టార్ ఎన్టీఆర్తో దేవరా అనే సినిమా చేస్తున్నారు. అయితే ఈ మూవీ సెప్టెంబర్ 27న రిలీజ్ కానుంది. మరి దేవరా తర్వాత కొరటాల సినిమా ఎవరితో?
koratala siva రైటర్గా కెరీర్ స్టార్ట్ చేసి ఎన్నో విజయవంతమైన చిత్రాలకు రైటర్గా వర్క్ చేశారు. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్తో కొరటాల తొలి ప్రయత్నంగా మిర్చి అనే సినిమాను తెరకెక్కించారు. తొలి ప్రయత్నంలోనే సక్సెస్ సాధించిన కొరటాల ఆ తర్వాత సూపర్ స్టార్ మహేష్ బాబుతో శ్రీమంతుడు, భరత్ అనే నేను, యంగ్ టైగర్ ఎన్టీఆర్తో Janatha Garage, megastar Chiranjeevi, mega power star Ram చరణ్ల కాంబినేషన్లో ఆచార్య సినిమాలు తెరకెక్కించి స్టార్ డైరెక్టర్గా పేరు తెచ్చుకున్నారు. అయితే ఆచార్య సినిమా అంచనాలు అందుకోలేకపోవడంతో ఈసారి ఎలాగైనా సరే బ్లాక్ బస్టర్ సాధించాలని కథపై ఎంతో కసరత్తు చేసి కసితో దేవరా సినిమాను తెరకెక్కిస్తున్నారు. దేవరా 2 పార్ట్లుగా రానుంది. రెండో పార్టుకు సంబంధించిన సీన్స్ కూడా దాదాపుగా ఇప్పుడే కంప్లీట్ చేయాలి అనుకుంటున్నారు. దేవరా పార్ట్ 1 రిలీజ్ తర్వాత పార్ట్ 2 ఎప్పుడు అనేది క్లారిటీ వస్తుంది. దేవరా తర్వాత koratala siva ఎవరితో సినిమా చేయనున్నాడంటే తెలుగులో ఏ హీరో కూడా ఖాళీగా లేరు. ప్రతి స్టార్ హీరో 1-2 ప్రాజెక్టులతో బిజీగా ఉన్నారు. అందుచేత మలయాళ హీరో మోహన్ లాల్ తనయుడు ప్రణవ్తో కొరటాల పాన్ ఇండియా సినిమా చేయనున్నాడని తెలిసింది. ఆల్రెడీ ప్రణవ్కు కథ చెప్పడం, ఆ కథ నచ్చి ఓకే చెప్పడం జరిగిందట. మైత్రి మూవీ మేకర్స్ ఈ చిత్రాన్ని నిర్మించేందుకు ప్లాన్ చేస్తోంది. నెక్స్ట్ ఇయర్ ఈ మూవీని స్టార్ట్ చేయనున్నారని సమాచారం.